ఓం గం గణపతి నమః. ఈ వినాయకుడు బుద్ధిని, జ్ఞానాన్ని, సిద్ధిని, భక్తిని భక్తులందరికీ కలుగజేస్తాడు. జ్ఞాపక శక్తిని, సకల సిద్ధులని అన్నింటినీ ఇచ్చేవాడు ఈ వినాయకుడు. ప్రతి పూజలోనూ భక్తి శ్రద్ధలతో తొలిగా జ్ఞాపక చేసుకునేది కానీ, మంత్రం చదువుకునేది కానీ వినాయకుడిని జ్ఞాపకం అనేది చేసుకుంటాము. వినాయకుడిని పూజ అనేది చేస్తాము. సకల దేవతలకు ఆరాధ్యుడైన ఈ వినాయకుడు భక్తులందరి కోరికలు తీర్చటానికి సిద్ధి వినాయకుడుగా, బుద్ధి వినాయకుడుగా, ఆఖరికి కంటి దృష్టి వినాయకుడుగా కూడా మనం ఉపయోగించుకుంటున్నాం. భాద్రపద మాసంలో వచ్చే ఈ వినాయక చవితి ప్రతి ఒక్కరికి తొలి పండుగగా ఉపయోగపడి తొలి పండుగగా జరుపుకుంటాము. ఈ వినాయక చవితి రోజు పుస్తకాలను వినాయక చవితి కథ చదివిన తర్వాత పుస్తకాలకి పసుపు కుంకుమ అనేది పెట్టడం అనేది పురాతనం నుంచి ఉంది. వ్యాపారాలలో కూడా పుస్తకాలను ఈ వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసి దిగ్విజయంగా పొందాలని కోరుకుంటారు. సకల సంపదలు ఇవ్వాలని ఈ వినాయకుడిని కోరుకుంటారు. సంకటహర వినాయకుడు అని కూడా పిలుచుకుంటారు. ఈ సిద్ధి వినాయకుడు మంగళదాయకుడు. మంగళవారం రోజున ఈ వినాయకుడిని పూజ చేయటం అనేది కూడా చాలామంది భక్తులు గణపతి పూజ చేసుకుంటారు. జపం చేసేటప్పుడు, యాగం చేసేటప్పుడు, యజ్ఞం చేసేటప్పుడు ప్రతి ఒక్క పనిలో కూడా వినాయకుణ్ణి ముందుగా ప్రార్థిస్తాము. సర్వజనులను సుఖ సంతోషాలతో శాంతి పదంగా నడిపించాలని, సంపదలు కలుగు చేయాలని, సరిపడా బుద్ధి జ్ఞానాన్ని ఇవ్వాలని భక్తులందరికీ కాదు సర్వజనులకు ఇవ్వాలని కోరుకుంటూ మీ నాగలక్ష్మి మాత. సర్వే జనం సుఖినో భవంతు.